నమస్తే, welcome to Sahaja Arogya Yoga. నేను మీ శోభాదేవి. ఈరోజు మనము పిల్లల్లో ఏకాగ్రత పెరగడానికి ఉపయోగపడే ముద్ర అండ్ ఆసనం ఈ రెండు తెలుసుకుందాం. పిల్లల్లో చాలామందికి ఏకాగ్రత లోపించి చాలా ఇబ్బందులు ఎదురవుతుంటాయి. చాలామంది తల్లిదండ్రులు చెప్తుంటారు, బాగా ఇంటెలిజెంట్ అండి మా అబ్బాయి, కానీ కాన్సన్ట్రేట్ చేయట్లేదు అని. దానికి ఉపయోగపడే మంచి ఆసనం వృక్షాసనం. చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది. ఈ ఆసనంని ప్రతిరోజు పిల్లలతో చేపిస్తూ ఉంటే వాళ్ళకి చక్కగా కాన్సన్ట్రేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. శరీరాన్ని బ్యాలెన్స్ చేస్తూ సైమల్టేనియస్గా మైండ్ని కూడా బ్యాలెన్స్ చేసే అద్భుతమైన కెపాసిటీ వస్తుంది ఈ ఆసనంతో. ప్రతిరోజు ఈ ఆసనాన్ని చేయించండి, పిల్లలకి yoga పరిచయం చేయండి. దానివల్ల వాళ్ళు ఇంకా ఎంతో రాణించగలుగుతారు. వాళ్ళు ఏ ఫీల్డ్లో ఉన్నా సరే చక్కగా వాళ్ళ తెలివితేటల్ని ఉపయోగించగలుగుతారు. వాళ్ళకి ఉపయోగపడే ఒక చిన్న ముద్ర, చాలా సింపుల్ ముద్ర ఇది కూడా కాన్సన్ట్రేషన్ డెవలప్ చేయడానికి. ఇలా బొటన వేలు, చూపుడు వేలు, ఫింగర్ టిప్స్ మాత్రం కలపాలి. ఇలా చిన్న పిల్లలకు కూడా చేయించవచ్చు ఈ ముద్ర. చాలా ఈజీ చేయించడం కూడా. బ్యాక్ స్ట్రైట్ పెట్టి ఈ విధంగా చేయాలి. పద్మాసనంలో చేస్తే ఇంకా మంచిది. ఇది కూడా వాళ్ళకి గ్రాహక శక్తి పెంచుతుంది. చక్కగా ఇలా రోజు ఒక 10 నిమిషాలు ప్రాక్టీస్ చేయించండి మీ పిల్లలతో. ఇలా కళ్ళు మూసుకొని జస్ట్ బ్రీత్ని అబ్జర్వ్ చేయమని చెప్పండి, లేదంటే కామ్గా ఇలా కూర్చోమని చెప్పండి. ఫింగర్ టిప్స్ మాత్రం ఇలా కలపాలి. స్పైన్ ఇలా ఉంచకుండా స్ట్రైట్గా పెట్టి 10 minutes practice. Jnanamudra ఈ విధంగా ప్రతిరోజు సేమ్ టైంలో చేయాలి. ఈరోజు మార్నింగ్ చేసి రేపు ఈవినింగ్ చేసి అలా చేస్తే ఎఫెక్ట్ ఉండదు. ప్రతిరోజు ఈ ముద్ర ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ ఆసనం, వృక్షాసనం ఇప్పుడు చేసి చూపిస్తాను.
వృక్షాసనం చేయాలంటే ముందుగా ఇలా రిలాక్స్గా నిల్చోవాలి. నెమ్మదిగా కుడి కాలుని ఎడమ తొడ కానించాలి. కొంచెం బ్యాలెన్స్ వచ్చిన తర్వాత చేతులు సైడ్లో స్ట్రెచ్ చేసుకుని రెండు చేతులు ఇలా నమస్కార ముద్ర పెట్టి ముందుకు చూడాలి. ముందున్న పాయింట్ని చూస్తే బ్యాలెన్స్ అవుట్ అవ్వకుండా ఉంటుంది. నెమ్మదిగా రిలాక్స్. ఇదే విధంగా ఈ కాలుతో కూడా. 1 నుంచి 10 అంకెలు లెక్క పెట్టే వరకు ఉండొచ్చు. మెల్లమెల్లగా దాన్ని 20, 30, 40, 50, ఒక్క నిమిషం వరకు ఉండగలిగే కెపాసిటీ తెచ్చుకోవాలి.
రోజు ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా పాసిబుల్. రోజు ఒక 10 సెకండ్స్తోని మొదలు పెట్టండి. మీ పిల్లలతో మీరు కూడా ఒక ఛాలెంజింగ్గా స్టార్ట్ చేయండి.
చూశారు కదా, ముద్ర అండ్ ఆసనం, ఈ రెండిటిని మీ పిల్లలతో ప్రాక్టీస్ చేయించండి. ప్రతిరోజు ఈ ప్రాక్టీసెస్ చేపిస్తే వాళ్ళకు ఖచ్చితంగా ఉపయోగం ఉంటుంది. వాళ్ళ కాన్సన్ట్రేషన్ లెవెల్స్లో ఇంప్రూవ్మెంట్ను మీరే చూడగలుగుతారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching.